Direct direct. Hi friends, చూడండి ఈరోజు అయితే fishing అయితే వచ్చినాం ఫ్రెండ్స్. సో వల అయితే వేస్తున్నా, పెద్ద చేప పడాలని కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈ కుక్క అయితే మనదే అనమాట. మనాల నుంచి తెచ్చిన కుక్క, సిమ్లా మనాల నుంచి. పెద్దగా అయితే అయ్యింది. ఇట్లా బ్రిడ్జిల మీద నుంచి చేసినప్పుడు నిదానంగా లాక్కోవాలి ఫ్రెండ్స్. అవి పడ్డాయి ఇక అయినా పనికి మళ్ళీ చేప. చూడండి ఫ్రెండ్స్, ఎపాట పడ్డది. ఒక్క పాంప్లెట్ కూడా పడలేదు. ఒకసారి ఇట్లా చూపి లొకేషన్ మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప పడ్డది. సో ఫస్ట్ ఫస్ట్ వాటిని చేప వేస్ట్ చేయకూడదు కాబట్టి సంచిలో వేసుకుంటాం. దా
మంచిదా?
తీ నడిచేది తీయవా పక్కగా తీయనే తీయ. ఇక్కడ దిగి ఇట్లా ఆడిపోదాం, నడుచుకుంటా కింద అక్కడ పోదాం.
గిడ దిగి ఆంచి ఆ డమ్మల కాడ దింగు. కింద ఉంది బాట కొనికి.
ఆడ వాడారు ఆయన ఒక్కనాడు కూడా వాళ్ళు తిక్కలైనా పడతాయి.
పంప ఇటుక కింద కింద కింద
మనకి
Incoming voice call from Mohan on SIM S I M two.
చూడండి ఫ్రెండ్స్, మన డాగ్ అయితే వస్తుంది అనమాట. మనం ఏమన్నా అలవాటు నేర్పుతున్నాం మెల్లమెల్లగా. కొంచెం fishing దీన్ని కూడా దొరకరావాలి. కుక్కని చూపి మంచిగా.
ఆడకున్న పవర్ ఏదనుకున్నది అసలు.
ఏం దాన్ని ఎట్లా పట్టిందంటే అట్లా పట్టింది ఆయన, ఎట్లా పట్టిందంటే అట్లా పట్టిండు.
మనుషుల్నే కొనుక్కుపోతాయి, అంత పవర్ ఉంటుంది.
నేను దిగినా కిందికి దిగి మొత్తం జరుపుకొచ్చిన, జరిపి దగ్గర ఇట్లా ఆడికి బడకి దిగి దిగినాం. దిగి పైన గడ మీద తీసినాం. దిగి దాన్ని కాకపోతుంది
దిగు
లోట పడదే సరిపోవడం.
తెలియవు కదా అంతేది అన్ని
నన్ను వీకమ్మా. అయ్యి
కింద పడతావు. అదో ఎంత క్రాస్ పట్టుకోవచ్చు నువ్వు కెమెరా నువ్వు తీసుకోరా.
నాకు కనిపిస్తా లేకపోయా.
నాకు ఎందుకు ఈరోజు తేడా కొడుతుంది.
రాంపాడుకి ఇక్కడ దగ్గరే తెలుసా? చూసినావా పాట?
చూసిన.
ఈ తోట నడుచుకుంటానికి మన బండి ఏంది
పోయేటప్పుడు లేట్ కాదు.
ఎందుకు లేట్ అవుతుంది? మా ఊరు కాంచా ఊరు అంత దూరం అవుతుందో ఇంకా దగ్గరనే అవుతుందో.
మొన్నటి వల్ల బాగుంది.
అది ఇది ఒకటే కదా.
అది వేరే.
ఇది బోల్డా తెచ్చిండ్రే మొన్న.
బోల్టాల వల్ల కాదు,
మార్పు అవుతుంది అది.
ఏదో పడ్డాయి అంటే పడ్డాయి చేపలు అయితే.
మెల్లది
ఇదేనా
పోరా.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు బాగా వచ్చినాయి. దిగురా నువ్వు రాజీ. చూడండి ఫ్రెండ్స్, ఇంతసేపు తిప్పలు పడితే పడ్డాయి. యావో కంప చేపలు ముళ్ళ చేపలు యావో ఒకటి పట్టుకోవాలి. ఏం చేస్తా, పట్టుకోరా పట్టుకోరా.
ఇప్పుడు అక్కడ దింగిరా సరే. వాళ్ళ అక్కడ మోటార్ ఉంది. ఎవరు పైప్ పడింది.
మోటార్ దొరకరా, అక్కడ పోతా నేను ముందర. అది కదా ఆ మనసు అందుకో కెమెరా.
ఇంత తీసుకోబట్టు జూమ్ రాదు ఇది.
ఏ రా,
ఎందుకంటే మొత్తం క్లియర్ వస్తుంది.
ఏ నేను కనిపించాను ఆయన.
ఈజీగా అనిపిస్తున్నావు నాకు. ఏంటి కనిపిస్తున్నావు?
రా.
ఏమిరా రాజశేఖర అంతంత పెద్ద పడవటి.
వేసుకోవాలి ఇంకా. పోతే ఇంకా చికెన్ వేసుకో. సన్న సన్న బాగానే వచ్చింది. ఇట్లాంటి రిస్క్ ప్లేస్లో కూడా కొట్టాలంటే ఇబ్బంది.
సీతారామకి కొట్టాలి అన్ని దూరాల.
తీసుకో కెమెరా తీసుకొని దీన్ని వేసుకో. చేపలు చచ్చిపోతాయి, చచ్చిపోతే టేస్ట్ ఉండదు చేప. మేము మారిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నిదానంగా గుంజుకోవాలి. ఎక్కడన్నా రాయి తడితే ఇట్లా మెల్లగా గుంజుకోవాలి. రాకపోతే ఎందో పైన బిడ్డ వచ్చింది మొత్తం కాకి పరకలే అమ్మగారు. కరాంజీ దగ్గర రా. చూడండి ఫ్రెండ్స్, ఒక్కడేసారి గుంపు గుంపు వచ్చినాయన్నమాట. ల్యాగ్ చేస్తావు మనిషి, తొందర రావాలి. అట్లా పట్టుకో, పైన పట్టుకో అన్నీ కూర్చో. నువ్వు రారా. ఈ వలలు ఇడిపించుకోను బాగా వస్తావు ఊక చిక్కు పడకుండా. ఎంత పెద్ద చేప అయినా ఇట్లా ఏరుకుంటే అయిపోయి మంచిగా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కాకి పరకలు. ఏ ఒకటి కూరకు లేవు, మంచిగా ఉంటుంది కూడా. రాత్రి కూరకు లేక అవి వేసుకోపోయినా తెలుసా ఇవి.
అది
ఇవి
రాదు. మరి ఏం చెప్పకపోతే రా నాన్న.
ఎన్నిటికి వచ్చిన అనుకున్నా, ఇట్లా వచ్చి ఇట్లా పోయినా.
అవి వేసుకుని వండుకున్నా.
అవి ఇంకా అవి రెండు గుద్దుకలు వాడినాయి.
ఇప్పుడు బంగారు తీగ పడింది.
అక్కడ దిగు.
అక్కడ వెనక మళ్ళా పోయి దిగుతా.
ఎక్కు నీకు ఎక్కు.
ఆఫ్ చేయి. సాధించండి. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఇవే పడ్డాయి అనమాట. సో ఇంతగానో కష్టపడితే ఇవి ఇప్పుడు ముగ్గురు తీసుకోవాలి. సో బాగానే తిప్పలైంది. సాయంత్రం ఐదు గంటల నుంచి కొడుతున్నాం ఫ్రెండ్స్. చేపలు అయితే మామూలుగా పడ్డాయి.
ఇంకోసారి
జ చూడండి ఫ్రెండ్స్, కుక్కను కూడా తొలకొచ్చినాం ఈరోజు. ఇంటికాడ ఒక తిని పండుకుంటుంది అని చెప్పి తొలకొచ్చినాం. ఇంకొకటి కర్రె కుక్క ఉందన్నమాట. ఇది అక్కడి నుంచి తెచ్చినాయి, సిమ్లా మనాలి నుంచి తెచ్చిన అనమాట కుక్కలు. ఇంకొకటి ఇంటికాడ వండుకుని దీనికి బాగా షికారు నేర్పియాలని తోలుకొచ్చినాం అనమాట. సో చేపలాటకు కూడా ఎక్కడ పడితే అక్కడ వస్తున్నాయి. వర్షాకాలం అయితే ఇబ్బంది అవుతాయి, కానీ ఇప్పుడు ఎండాకాలం, ఇప్పుడు వర్షాకాలం స్టార్టింగ్ ఉంది కాబట్టి ఏం కాదు. సో అన్నిటిని బాగా పట్టాలి. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి ఖచ్చితంగా, అయితే లైక్ అయితే చేస్తలేరు. Bye friends.
ఇంకోసారి.
దింపినామా అంజీ?